కోరు మండలంలోని జేబీఆర్ ఉన్నత పాఠశాల నూతన భవన పునర్నిర్మాణం చేపట్టడం జరిగింది. ఈ భవన నిర్మాణం చేసి ఏడాది దాటుతున్నా ఇప్పటికీ భవన నిర్మాణ పనులు మధ్యలో ఆగిపోవడం జరిగిందని ప్రధానోపాధ్యాయులు హరి తెలిపారు. నూతనంగా నిర్మించిన ఆరు స్కూల్ గదులకు ఇప్పటికే తలుపులు లేవని తెలిపారు. రాబోయే వర్షాకాలాన్ని దృష్టిలో ఉంచుకొని విద్యార్థులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా భవన నిర్మాణ పనులు పూర్తి చేయాలని అధికారులు కోరుతున్నారు. అనంతరం జేబీఆర్ పాఠశాల చైర్మన్ సునీల్ మాట్లాడుతూ వర్షాలు పడుతున్న కారణంగా విద్యార్థులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఈ భవన నిర్మాణ పనులు పూర్తి చేయాలని కోరారు.
J B R government high school school నందు ప్రధాన ఉపాధ్యాయులుగా నేను వర్క్ చేస్తున్నానండి. ఈ స్కూల్లో ఆరు వందల పది మంది విద్యార్థులు ఈ సంవత్సరానికి చదువుతూ ఉన్నారు. టూ హండ్రెడ్ న్యూ అడ్మిషన్స్ కూడా జరిగాయి. కానీ ఈ విద్యార్థులకి సరిపోయిన గదులు లేక పిల్లలు కొంత ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఒక ఇరవై ఒక్క రూములు శాంక్షన్ అయినాయి. ఇరవై ఒక్క రూమ్లో గ్రౌండ్ ఫ్లోరు తొమ్మిది రూములు కన్స్ట్రక్షన్ జరిగింది. పిల్లలు భోజనం చేయడానికి సరైన సదుపాయాలు లేకపోవడం వల్ల ఒక మూడు రూముల్ని తాత్కాలికంగా వాటిని మిడ్ డే మీల్స్కి దాన్ని వినియోగించున్నాము. రూమ్ రూమ్ వేయలేదు అక్కడ. మిడ్ డే మీల్స్ పిల్లలు అక్కడ కూర్చొని తినేదానికి దాన్ని ఇట్లే ఉపయోగించుకుంటున్నాం. ఇంకా ఫస్ట్ ఫ్లోర్ ఉంది, సెకండ్ ఫ్లోరు, మొత్తం మీద ఒక ఇరవై రూములు మనకు కన్స్ట్రక్షన్ కావాల్సి ఉన్నది. ఈ గ్రౌండ్ ఫ్లోర్ రూమ్స్ కూడా కన్స్ట్రక్షన్ అంతా అయింది, ఎలక్ట్రిఫికేషన్ అంతా అయింది. కానీ వాటికి డోర్స్ సప్లై చేయకపోవడం వల్ల అవి ఐఎఫ్పి ప్యానల్ సప్లై చేసి కూడా వాటిని అక్కడ ఆ రూమ్లో బిగించడానికి వీలు లేకుండా ఎటువంటి పరిస్థితి ఏర్పడి ఉంది.
మధ్యలోకి పెట్టురా, మధ్యలోకి పెట్టు.
కాబట్టి మొట్టమొదట ఈ ఆరు రూములకి డోర్ సప్లై చేయవలసిందిగా మనం కోరుకుంటున్నాము. ఆ తర్వాత మిగతా రూములను కూడా సాధ్యమైన త్వరగా రిలీజ్ చేయాలని నేను వేడుకుంటున్నానండి.
ఏబిఆర్ గవర్నమెంట్ హై స్కూల్ చైర్మన్గా రెండోసారి ఎన్నిక జరగడం జరిగింది. ఇప్పుడు చేసిన వర్కులన్నీ నీట్గా పూర్తి చేశాము. కానీ ఈ వర్షాకాలం రావడం వల్ల ఇబ్బంది పడుతున్నారు పిల్లలు. ఆల్రెడీ నాడు నేడు కింద పెట్టిన డోర్స్ ఇంకా రాలేదు. ఆ డోర్స్ వచ్చి పిల్లలకి కానీ డోర్స్ కానీ బిగించగలిగితే తొందరగా రూముల్లోకి వెళ్ళి కూర్చొని చదువుకునే సౌకర్యం కలుగుతుంది. వర్షాకాలం కూడా ఇబ్బంది లేకుండా ఈ వర్షాకాలముని గుర్తించి ఒకరంతా అధికారులందరూ దీనికి ఫండ్ రిలీజ్ చేసి తొందరగా ఈ పూర్తులు ఈ పనిని పూర్తి చేయవలసిందిగా కోరుతున్నాను.